ఓం సాయిరామ్. సత్య సాయి శత జన్మోత్సవం విశ్వానికి ఇదే మహోత్సవం. సత్య సాయి శత జన్మోత్సవం విశ్వానికి ఇది మహోత్సవం. ప్రకృతి వడిలో ప్రేమోత్సవం, ప్రకృతి వడిలో ప్రేమోత్సవం, తన భక్తుల పాలిట బ్రహ్మోత్సవం. ప్రకృతి వడిలో ప్రేమోత్సవం, తన భక్తుల పాలిట బ్రహ్మోత్సవం. సాయీశ్వరుని జన్మదినం సమతా మమతల సంరంభం. సాయీశ్వరుని జన్మదినం సమతా మమతల సంరంభం. పరమపురుషుని పర్వదినం శతకోటి భాస్కరుల భానోదయం. పరమపురుషుని పర్వదినం శతకోటి భాస్కరుల భానోదయం. భజనలు భక్తితో చేయించి బ్రహ్మానందము కలిగించి, భజనలు భక్తితో చేయించి బ్రహ్మానందము కలిగించి, సత్సంగాలలో బోధించి సర్వధర్మమెరిగించాడు. పరిమళ హృదయుడు పావనుడు, నిరుపమ నిశ్చల జీవనుడు, నిత్య నిరంజన నిర్మలుడు, పర్తి సాయి భగవానుడు. మానవత్వమే మతము అని, మంచిని మరువక చేయమని, సేవే మార్గము తెలియుమని, శాంతి ప్రేమ నెలకొలిపాడు. సత్య సాయి శత జన్మోత్సవం విశ్వానికి ఇది మహోత్సవం. ప్రకృతి వడిలో ప్రేమోత్సవం, తన భక్తుల పాలిట బ్రహ్మోత్సవం. బాలానందము స్థాపించి బాలబాలికల కరుణించి, బాలానందము స్థాపించి బాలబాలికల కరుణించి, బంగారు భవిత ప్రసాదించి, బంగారు భవిత ప్రసాదించి బ్రహ్మ విద్య నెరిగించాడు. అనాథలకు ఆశ్రయమిచ్చి నీ అమృత హస్తమునందించి, అనాథలకు ఆశ్రయమిచ్చి నీ అమృత హస్తమునందించి, ఆపదలన్నీ తొలగించి ఆరాధ్యుడవై వెలసావు. వృద్ధుల పాలిట కుమరుడవై కృపతో వారిని సేవించి, వృద్ధుల పాలిట కుమరుడవై కృపతో వారిని సేవించి అనురాగములో తేలించి ప్రేమ సాయివే అయినావు. రోగగ్రస్తులకు ఎందరికో ఉచిత వైద్యమును అందించి, రోగగ్రస్తులకు ఎందరికో ఉచిత వైద్యమును అందించి ఆరోగ్యమును ప్రసాదించి, ఆరోగ్యమును ప్రసాదించి ప్రాణదాతవై నిలిచావు. దాహము తీర్చిన గంగమ్మవై ఆకలి తీర్చిన అన్నపూర్ణవై, దాహము తీర్చిన గంగమ్మవై ఆకలి తీర్చిన అన్నపూర్ణవై, జ్ఞానమునొసగే సరస్వతివై, జ్ఞానమునొసగే సరస్వతివై ముగురమ్మల మూలంబైనావు. సత్యసాయి శత జన్మోత్సవం విశ్వానికి ఇది మహోత్సవం. ప్రకృతి వడిలో ప్రేమోత్సవం, తన భక్తుల పాలిట బ్రహ్మోత్సవం. ప్రసన్నవదనుడు సాయండి, అరమర విడి ప్రణమిల్లండి. ప్రసన్నవదనుడు సాయండి, అరమర విడి ప్రణమిల్లండి. తరగని దయనే పొందండి, తరగని దయనే పొందండి, ఇలా తరతరాలు వర్ధిల్లండి. తరగని దయనే పొందండి, తరతరాలు వర్ధిల్లండి. దివిలో మెరిసెను తారకలు, భువిలో వెలిగెను దీపికలు. ఆ దివిలో మెరిసెను తారకలు, ఈ భువిలో వెలిగెను దీపికలు. ఆకాశంలో మిలమిలలు, ఇక భువిలో అంతట తళతళలు. పంచరథముల పయనమ్ము పలువైపులకు ప్రబోధంబు. పంచరథముల పయనంబు పలువైపులకు ప్రబోధంబు. ప్రభవించునుగ ప్రకాశంబు, ఈ జగమంతట దిగ్విజయంబు. ప్రభవించునుగ ప్రకాశంబు, ఈ జగమంతట దిగ్విజయంబు. వంద దేశాల సంస్కృతులు, వాటి సంప్రదాయ కళలు రుచులు. వంద దేశాల సంస్కృతులు, వాటి సంప్రదాయ కళలు రుచులు. భిన్నత్వము గోచరమైన, భిన్నత్వము గోచరమైన ఏకత్వము మితలంపండి, ఏకత్వము మీ తలపండి. దివిలో అందరు దేవతలు, కిం పురుషులు ఋషులు సురవరులు. దివిలో అందరు దేవతలు, కిం పురుషులు ఋషులు సురవరులు. ముదముతో వేడుక తిలకించి, ముదముతో వేడుక తిలకించి మీ పు మీపై సుధలను చిలికింతురుగా. అందరూ సరగునరారండి, సాయిబాబాకు హారతులివ్వండి. అందరూ సరగునరారండి, సాయిబాబాకు హారతులివ్వండి. అంబరానికి అంటేలా సాయి సంబరాలు చేద్దామండి. వేద వేదాంత పండితుడు, నిగమ నిగమాంత వర్ణితుడు. వేద వేదాంత పండితుడు, నిగమ నిగమాంత వర్ణితుడు. సకల కళలందు కోవిదుడు మన పర్తి సాయి భగవానుడు. సకల జీవులకు మైత్రేయుడా, సర్వమంగళాకారుడా. సకల జీవులకు మైత్రేయుడా, సర్వమంగళాకారుడా. సమస్తముకు సాక్షిభూతుడా, ఈ సమస్తముకు సాక్షిభూతుడా. శతసహస్ర శరణాగతులు మీకు, శతసహస్ర శరణాగతులు. ఓం సాయిరామ్. సద్గురు మధుసూదన సాయి.